హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను కొబ్బరి చారు పెట్టాను, చూపిస్తాను. కొబ్బరి చారు చాలా కమ్మగా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా కూడా బాగుంటుంది. సేమ్ మజ్జిగ చారు టేస్ట్లోనే ఉంటుంది, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అందరూ పాలు, డైరీ ప్రోడక్ట్స్ వాడట్లేదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీనికి కొంచెం ముందు ఫస్ట్ ఒక పెస పెసరపప్పు, గ్రీన్ పెసరపప్పు వేసాను. చాయ్ పెసరపప్పు ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు రెడీగా లేదని దాన్ని వేసాను. పెసరపప్పు ఒక స్పూ ఒక టీ స్పూన్ వేసుకుని హాఫ్ టీ స్పూను బియ్యం వేసి నీళ్ళు పోసి ఉంచుకోండి. ఈలోగా మూడు చెక్కలు కొబ్బరి చెక్కలు కట్ చేసుకున్నాను, మీడియం సైజ్ చెక్కలు. అవి కట్ చేసుకుని ఎంత గిన్నెలో వేసుకుని, ఏ గిన్నెతో అయితే కొబ్బరి చెక్కలు ఎన్ని ఉన్నాయో అదే అంతే వాటర్ పోసుకోండి, నీళ్ళు పోసుకోండి. పోసుకుని మెత్తగా బాగా బ్లెండ్ చేసేసుకోండి మిక్సీలో, మిక్సీ జార్లో. తర్వాత స్ట్రైనర్లో ఒక పల్చటి క్లాత్ వేసుకోండి. నేను కాటన్ చీర క్లాత్ వేసాను. కొందరు వేడి నీళ్ళలో నాన నానబెట్టి కూడా కొబ్బరి పాలు తీసుకుంటారు. నేనైతే ఈ పద్ధతిలో చేస్తానన్నమాట. ఇది ఒక లీటర్ కొబ్బరి పాలు అవుతాయి. మరీ పలచగా ఉన్నా బాగోదు కొబ్బరి పాలు, కొంచెం చిక్కగానే బాగుంటాయి. మళ్ళీ మిక్సీ జార్లో మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ వాటర్ పోసి అది కూడా తొలిపి వేసేసుకోండి. మొత్తం మీద ఒక లీటరు కొబ్బరి పాలు అయినాయి. ఇది మీకు అవ్వలు సరిగ్గా రావట్లేదు అనిపిస్తే మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో మళ్ళీ రన్ చేసుకోండి. ఎంత బాగా పేస్ట్ ఎంత బాగా అయితే అంత బాగా పాలు దిగుతాయి అన్నమాట. క్లాత్ వేసుకోకపోతే ఏంటంటే మీకు కొబ్బరి కిందకి దిగి మనకి నోటికి తగులుతూ ఉంటుంది. దాంతో బట్ట వేస్తానన్నమాట. బట్ట వేస్తే బాగా స్మూత్గా ఉంటాయి పాలు. అలా బట్టని అలా పట్టుకుని పిండేసేయండి మొత్తం. ఇప్పుడు పిల్లలందరూ కొన్న కొబ్బరి పాలు కూడా వాడుకుంటున్నారు, అదైనా వాడుకోవచ్చు.
పక్కన పెట్టుకోండి. ఇది జార్లో ఒక టీ స్పూన్ ధనియాలు, అంటే చిన్న స్పూన్ కాబట్టి రెండుసార్లు వేసాను, ఒక టీ స్పూన్ సరిపోతాయి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు కానీ ఆరు కానీ మిరియాలు, నల్ల మిరియాలు. ఇప్పుడు చిన్న అల్లం ముక్క కడిగి పీ పైన చెక్కు తీసేసి వేస్తున్నాను. ఇది నానిన పెసరపప్పు కడిగి, పెసరపప్పు బియ్యం కలిపి నానబెట్టాం కదా, అది నానిపోయింది, కడిగి వేసాను. ఇప్పుడు అల్లం ముక్క కడిగి వేస్తున్నాను అన్నమాట. ఇది కొద్దిగా నీళ్ళు పోసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోండి. ఇది పెసరపప్పు బదులు ఇంట్లో ముద్దపప్పు వండుకున్నారనుకోండి ఆ రోజు, ఆ పప్పు ఒక టేబుల్ స్పూన్ ఉడికిన పప్పు కూడా వేసుకోవచ్చు పెసరపప్పు బదులు. ఇప్పుడు అది పక్కకు పెట్టుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, మరి పేస్ట్లా చేయకూడదు, జస్ట్ చెక్క ముక్క ఒక్కసారి రన్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా అయిపోతే బాగోదు. రో రోలు ఉన్న వాళ్ళు రోట్లో అయినా దంచుకోవచ్చు, అలా చెక్క ముక్క ఉండాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసాను, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా పావు టీ స్పూన్ మెంతులు, చాలా కొంచెం వేయండి, మెంతులు ఎక్కువ వేయకండి, సరిపోతాయి. కొద్దిగా వెల్లుల్లి నాలుగు ఒక ఐదు రేకులు వేసుకోండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు.
తాలింపు వేగిన తర్వాత ఒక టొమాటో కట్ చేసిన టమాటో ఒకటి వేస్తున్నాను. ఒక్కసారి టమాటో పచ్చివాసన పోయే పోయే వరకు ఒక్కసారి మగ్గనివ్వండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న వడగట్టి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసాను. దంచి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెసరపప్పు పేస్ట్ వేసాను. ఇదేంటంటే పొయ్యి మీద పెట్టిన తర్వాత వదిలి ఎటు వెళ్ళకూడదు, కలుపుతూనే ఉండాలి మరుగుడుతాం స్టార్ట్ అయ్యే వరకు. సేమ్ మజ్జిగ చారు ఎలా పెట్టుకుంటామో అలాగే అనమాట. పసుపు, సాల్ట్ చూసేసుకోండి, ఎక్కువ పట్టదు కొబ్బరిలో, కమ్మగానే బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుని లాస్ట్లో దించే ముందు కావాలంటే అప్పుడు వేసుకోండి, కానీ సరిపోతుంది. కలుపుతూ ఉండాలి, అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరుగుతూ స్టార్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇది చాలా త్వరగా అయిపోతుంది. జస్ట్ ఆ కొబ్బరి కూర పాలు తీసుకోవటమే టైం అన్నమాట. టేస్ట్ చూసాను, సరిపోయింది, ఇంక వేయక్కర్లేదు. కలుపుతూ ఉంటుంటే మరుగుతూ స్టార్ట్ అయ్యాక చూసుకోండి, ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. జస్ట్ ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు, టొమాటో ఫ్లేవర్ అన్నీ దిగితే సరిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేసుకోండి. ఇది కొత్తిమీర ఏమన్నా ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను ఇంట్లో ఉందని చెప్పి కొద్దిగా వేసాను. ఇదే చెప్పాను కదా, రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే మీకు జొన్న సంకటిలో కానీ రాగి సంకటి దేనిలో వేసుకున్నా, మిల్లెట్స్లో అయినా దేనిలో అయినా బాగుంటుంది. అదండి మరి. Thank you, thank you for watching.